ఈరోజు 25వ తారీఖు 12వ నెల 2024. ఈరోజు క్రిస్మస్ చేస్తూ ఉన్నారు చాలామంది. కానీ యేసుక్రీస్తు ప్రభు సంతోషపడడు, దేవుడు సంతోషపడడు. ఈరోజు వీళ్ళు సంతోషంగా ఏ విధంగా అయితే సంతోషంగా ఉన్నారో ప్రతి మనుషుడు సంతోషంగా ఉండాలా అనేదే దేవుని సిద్ధాంతం. ప్రేమకు మూలం దేవుడు. ఆ ప్రేమ కలిగి ఉండి ఆ ప్రేమను క్రియల రూపకంగా ఎదుటివానికి ప్రేమించినప్పుడే దేవుడు సంతోషపడతాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అని మీరు నమ్మునట్టు, మీరు జీవం పొందునట్టు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యోహాను 20:31లో రాయబడింది. కానీ ఈ క్రైస్తవులు, ఈ సేవకులు, ఈ దొంగ సేవకులు, దొంగ పాస్టర్లు మోసం చేస్తున్నారు ప్రజలను. యేసు ప్రభు దేవుని కుమారుడు అని రాయబడితే దేవుడు అని ప్రకటిస్తున్నారు. దేవుడు అని నమ్మితే నరకానికి పోతారు. ఆయన యేసు క్రీస్తు అని, ప్రభు అని, దేవుని కుమారుడు అని నమ్మితేనే పరలోకమని మిడుతూరు నాగలూటి గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, నాగలూటు దాంగట్ల మధ్యన ఇక్కడ బ్రిడ్జి ఉంటే బ్రిడ్జి కాడ సిగ్నల్స్ ఇవి గవర్నమెంట్ ఉంటే ఇక్కడ కనిపించాము స్టిక్కర్స్. మీకు ఎవరికైనా రోషం ఉంటే యేసుక్రీస్తు ప్రభు యోహాను 17:3 అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్యజీవమని యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉంటే మీరు యేసు ప్రభును దేవుడు అంటున్నారు. యేసు ప్రభే దేవుడు అంటే నిన్ను సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్యజీవమని తెల్లాడితే సిలువకేస్తారని యేసు ప్రభు ప్రార్థన చేస్తే మీరు చూస్తే యేసు ప్రభుని దేవుడు అంటున్నారు. మీకు రోషం ఎవరికైనా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న సేవకులకు ఎవరికైనా తెలివి తెచ్చుకోండి, మోసం చేయకండి దేవుణ్ణి. దేవుడేం ధిక్కరించాడు, మీరే అడ్రస్ లేకుండా పోతారు. అంటే నాకు వచ్చిన భాషలో మాట్లాడుతా ఉన్నాను, నైస్గా మాట్లాడంటే రాదు నాకు. మీరు ఏదైనా చట్టబద్ధంగా వస్తామంటే రాండి, నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో నేను ఉంటాను. ఈ నియోజకవర్గ పోలీసులు ఉంటారు, చట్టం ఉంది, న్యాయస్థానాలు ఉంటాయి. మీరు ఏదైనా కేసు వేస్తామంటే మీ వాళ్ళు ఏరియాలు ఉంటే కేసు వేసుకోండి. దేవుని కుమారుడు అయితే దేవుడని ప్రకటిస్తున్నారు, జాగ్రత్త. నా పేరు భూమా వాడాల్సిను, నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా సెల్ నెంబర్ 9305635536. 12 మంది శిశువులు మీరు ప్రజలు ఏమనుకుంటున్నారు అని అడిగినప్పుడు వాళ్ళు యోహాన్ అని రకరకాలుగా మాట్లాడతారు. మీరైతే ఏమనుకుంటే సజీవుడైన దేవుని కుమారుడు నువ్వు అని పేతురు ఎవరో పేతురు చెప్తే, నువ్వు కాదు పేతురు, నా తండ్రి, నా తండ్రి చెప్తేనే మీరు చెప్తా ఉన్నారు, బయలుపడితేనే. అరే యేసు ప్రభు చెప్తా ఉంటే మీరు యేసు ప్రభు దేవుని కుమారుని, దేవుడు ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు ఆయన చెప్తుంటే మీరు దేవుడు అని చెప్తున్నారు. జాగ్రత్త, దేవుడు అని నమ్మే వారికి మాత్రమే ఇది వార్నింగ్.